హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై యొక్క ఏడో అధ్యాయం, మత్తయి ఇరవై ఏడో అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం. యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో కట్టి తాను రాతితో రాతిలో తొలగించుకుని ఉన్న కొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి ఏ- ఏముంచంట ఆ పొర్లించి వెళ్ళిపోయిను.
పెద్దరాయి పొర్లించి పెద్దరాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేనే మరియ వేరొక మరియ అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండిరి.
మగ్దలేని మరియు ఆ ఆ
మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు
మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆ అయ్యా
మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతునొద్దకు కూడివచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తరువాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది.
ఆ ఆ ఆ ఉమ్, మూడో దినము వరకు
కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రము చేయుడని ఆజ్ఞాపించుము.
ఆ ఆ ఉమ్,
వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకుని పోయి ఆయన మృతుల నుండి లేచెనని ప్రజలతో చెప్పుదురేమో.
అని ఉమ్,
అప్పుడు మొదట వం వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదయ్యుండునని చెప్పిరి.
వంచన కంటే ఆ అందుకు పిలాతు ఆ
అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మటుకు సమాధిని భద్రం చేయుడని వారితో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధి భద్రము చేసిరి.
ఉమ్, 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 చాలు.
అయిపోయింది.
ఏం చేశారంట?
సమాధి ముద్ర.
సమాధిని భద్రము చేసి ఉంచారు. ఏంటి ఇక్కడ అసలు ఈయన చెప్పినట్టు మూడో రోజు లేచినని లెగుస్తాడేమో, లేకపోతే తన యొక్క శిష్యులు వెళ్ళి దొంగతనం చేసి దాచేసి ఆయన లేచి ఉన్నాడని చెబుతాడేమోనని ఎవరు చెబుతున్నారు? పిలాతుకు చెబుతున్నారు వీళ్ళు. అయ్యా మనం ఏదో ఒకటి చేయాలి, ఆ వాళ్ళ శిష్యులు ఏదో కొట్టేసి మాయమంత్రం చేసి ఆ యేసు ప్రభు లేచి వెళ్ళిపోయి ఉన్నాడని లోకరక్షకుడు వచ్చేసాడని పుకారు పుట్టిస్తారని ఆలోచనతో ఉన్నారని ఈయన పిలాతులకు చెబుతుంది జరిగింది. ఇక్కడ చూస్తూ వచ్చాం మనం. అయితే పెద్ద రాయిని తొలగించి దానికి అడ్డం పెట్టి సమాధికి కావలి వారిని పెట్టి ఉన్నారు. కానీ అడ్డు పెట్టి ఉన్నది, ముద్రించబడి అడ్డు పెట్టబడిన రాయిని, రాజు యొక్క ముద్రని ఏం చేశాడు యేసు ప్రభు వారు?
తొలగించు.
తొలగించేశాడు. సేమ్ ఇదే ఒక సిచ్యువేషను ఎస్తేరు గ్రంథంలో కూడా మనం చూడగలుగుతాం. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. ఎస్తేరు
ఎనిమిది.
ఎనిమిది.
ఎనిమిది ఎనిమిది.
అయితే రాజు పేరిట వ్రాయబడి
అయితే రాజు పేరిట వ్రాయబడి రాజు ఉంగరముతో ముద్రింపబడి ఉన్న
రాజు ఉంగరముతో ముద్రింపబడిన తాకీదును ఏ మానవుడును మార్చజాలడు.
ఏ మానవుడును మార్చజాలడు.
కాగా మీకిష్టమైనట్లు మీరు రాజునైన నా పేరట యూదుల పక్షమున తాకీదు వ్రాయించి రాజు ఉంగరముతో దానిని ముద్రించుడి.
కాగా మీకిష్టమైనట్లు ఆ ఆ ఆ చాలా. హల్లెలూయా. ఏ ఆజ్ఞ ఏ ముద్ర మారింది ఇక్కడ? రాజు ముద్ర. ఒక్కసారి రాజు ఆజ్ఞాపించినాక ఏ మాత్రమును శాసనం కొట్టివేయబడటము అసాధ్యము. ఏ శాసనం అయ్యా అంటే యూదుడనేవాడు ఆ దేశంలో ఒక్కడు కూడా సజీవుడుగా ఉండకూడదు అనే యొక్క దొంగ శాసనాన్ని సృష్టించి రాజుతో ముద్ర గుర్తించి ఉన్నారు. రాజు ఉంగరముతో. ఎవరు మార్చి ఉన్నారంటే రాజే మార్చాడు. ఎలా మార్చాడు? ఇక్కడ జరిగిన సంభాషణ ఏంటి చూస్తే, తన స్వజనులను కాపాడుకోవటానికి ఎస్తేరు పెన్నుగలాడింది. ఏమైంది?
పెనుగులాడు.
పెన్నుగలాడింది. ఉపవాసం వ్రతాన్ని పాటించి రాజు దగ్గరికి వెళ్ళి యూదుల పట్ల జరుగుతున్న కుట్రను తెలియచేసి కన్నీరు మున్నీరునప్పుడు రాజు హృదయం కరిగిందంట. హల్లెలూయా.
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 ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నీ కన్నీరు చూచువాడును అంటున్నాడు ఆయన. నీకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ శాసనమైనా సరే నేను కొట్టివేయగలడని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా.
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 అక్కడ చూస్తే మృతులలో పెట్టబడిన క్రీస్తు అంతేనా? సమాధులు పెట్టబడి ఉన్న ఆయన ఏ ముద్రను బద్దలు కొట్టుకుని బయటకు వచ్చి ఉన్నాడు? ఏ రాయి తొలగించుకుని?
రాజముద్ర.
రాజు ముద్ర తొలగించి మరణాన్ని జయించి వచ్చి ఉన్నాడు. అక్కడ అక్కడేమో లోక రక్షకుడు బయటకు వచ్చి ఉన్నాడు. ఇక్కడ రాజు ముద్ర తొలగించబడి యూదులకి రక్షణ వచ్చి ఉంది. హల్లెలూయా.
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 అంటే ఏ ముద్ర అయినా సరే ఎంత బలమైన ప్రస్తుతమైనదనే కావచ్చు, కానీ దేవుడు తన ప్రజల పక్షాన్ని వ్యాజ్యమాడుతూనే ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం చూస్తున్నట్లు ఎస్తేరు తన స్వజనులను కాపాడుకోవడానికి కాదులే, కానీ రాబోతున్న తరాలకు ఒక మాదిరి తరం చూపిస్తుంది. ఇక్కడ ఒక రక్షణ మార్గం ఇక్కడ. దేవుడు నమ్ముకుంటే ఏమాత్రం దేవుడు త్రోసివేసేవాడు కాడనే విషయాన్ని ఆ యొక్క తల్లి మనకు చూపిస్తుంది ఇక్కడ మాదిరిని. అంటది మొర్దెకైతో, నేను ఇక్కడ ఉపవాసం ఉంటున్నాను, మీరును ఉపవాసం ఉండి మూడు రోజులు ప్రార్థన చేయండి. అన్నపానములు మానివేసి మూడు రోజులు యూదులు ఏం చేసి ఉన్నారయ్యా అంటే
ఉపవాసం.
ఉపవాసం ఉండి దేవునికి కనపరుచుకుని ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఒక ముద్ర వచ్చి నీ జీవితాన్ని ఆటంకపరచవచ్చు. అంటే శ్రమ అనే ముద్ర, నువ్వు జయించలేని ముద్ర, నువ్వు బయటికి రాలేని ముద్ర. కొంతమంది అంటూ ఉంటారు, అయ్యా నేను ఏదైనా చేయగలుగుతా కానీ నేను దాని నుంచి బయటికి రాలేకపోతున్నాను, రాలేనయ్యా అంటారు. అంటే ఏ ముద్రైనా సరే కావచ్చు, ఈరోజు దేవుడు ఏ ముద్రనైనా తొలగించగలడు. యూదులకు మరణం నుండి మరణం నుంచి ఆయన తప్పించి ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ స్త్రీ కంకణం కట్టుకోకపోతే ఈనాడు యూదుడు అనేవాడు అక్కడ ఒక్కడు ఉండేవాడు కాదు. దేవుని సంకల్పం ఏంటంటే యూదుల నుంచి లోకరక్షకుడు రావాలి. తన ప్రజలను ఆయన ఏమాత్రమును విడిచిపెట్టడు. అనేకులు అజ్ఞానులుగా ఉన్నను కొంతమందిని ఏం చేస్తాడంటే ఒక్కరిని ఇద్దరు లేవనెత్తుతాడు. దీనికి మిగతా వారికి ఆదరణ కలిగించడానికి, రక్షణ ఇవ్వటానికి. ఎజ్రా చదువుతూ ఉంటే ఎజ్రా గ్రంథంలో వారు ఎలా ఉన్నారంటే ఆ జనులు అక్రమ అంటే దేవుని ఆజ్ఞను మించి వాళ్ళు ఏం చేశారంటే అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నారు.
విశ్వాసం.
ఏం చేస్తున్నారు?
అన్య జనాంగ.
అన్య జనాంగాన్ని పెళ్లి చేసుకున్నారు. ఆ అధ్యాయం చదువుతూ ఉండగా ఆ పుస్తకంలో ఎజ్రా వీరి పక్షమున దేవుడి దగ్గర మొరపెడతా మనం చూస్తూ ఉంటాం. అక్కడ లాస్ట్కి వచ్చేసరికి వాళ్ళు అంటారు, అయ్యా మేము తప్పు చేసాము, మా నిమిత్తం నువ్వు దేవునికి విన్నపం చేయమంటారు. అక్కడ ఉన్న మెలికి ఏంటయ్యా అంటే వీళ్ళు చేసేటప్పుడు గ్రహించలే, గ్రహించలేకపోవడం కాదు, అది ఒక వ్యామోహంలో పడిపోయి ఆ స్త్రీలను ఏం చేశారు, పెళ్లి చేసుకున్నారు. దేవుడు క్షమించాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే ఆ మలినమైన దాన్ని విడిచిపెట్టాలి. ఎజ్రా ఒకటే అంటాడు అక్కడ, మీరు వివాహం చేసుకున్న వారిని అన్య స్త్రీలు కాబట్టి వారిని మీరు విడనాడాలి. ఇదే దీనికి పరిష్కారం. ఇలా శాపము పాపం పోవటానికి గొర్రె పిల్లను తీసుకొచ్చి వధించడం అక్కడ మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ప్రభు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, దానికి దీనికి లింక్ ఏంటయ్యా అంటే, ఇక్కడ యూదులు ఏ తప్పు చేయలే, ఇక్కడ మరణించబడటానికి వాళ్ళు ఏ తప్పు చేయలే, కానీ వీరి మీద కుట్ర పొంది ఉన్నారు. ఇక్కడ యేసు ప్రభు కూడా ఇక్కడ ఏ తప్పు చేయలే, కానీ వీరు ఈయనను ఏం చేస్తున్నారు?
శిక్ష.
శిక్ష విధించి ఉన్నారు. సర్వలోక పాపకు అంతటను ఆయన మోసుకుంటూ వచ్చి ఉన్నారు. ఇక్కడ ఎజ్రాను చూస్తానేమో వీరు చేసిన శిక్షకి వీరు ప్రత్యా ప్రత్యాత్తాపడుతున్నారు. ఇక్కడ ఏ రక్తం కిందకు వచ్చినారంటే కోళ్ళ యొక్క రక్తం కిందను గొర్రెల యొక్క రక్తం కిందకు వచ్చి మమ్మల్ని పరిశుద్ధపరచమని, మా స్వజనులు మా బిడ్డలను వారిని కాపాడమని అక్కడున్న పెద్దవాళ్ళు, అంటే ఆ యొక్క వంశవారీగా ఉన్న పెద్దవాళ్ళు వచ్చి ఎజ్రా ముందు ఆయన పాదాల దగ్గర కూర్చొని అడుగుతూ ఉంటారు. ఈరోజు ఈ మూడింటికి లింక్ ఏంటయ్యా అంటే ఒకటే ఒకటే, ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ కావాలి. హల్లెలూయా.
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 మొదటిగా మనం చూసిన వారిని యేసు ప్రభు వారిని చూస్తే ఆయన ఇక్కడ ఏం చెబుతున్నాడయ్యా అంటే, నేను మిమ్మల్ని సజీవుడిగా నిలపడానికి నేను మృతుడినై సజీవుడినై లేచి ఉన్నానని చెబుతున్నాడు. దానికి ఏది అడ్డొచ్చినా సరే నేను దాటించదను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనిషి దాటించలేనిది ఏంటో తెలుసా? మరణం ఒకటే దాటలేడు. దీన్ని జయి-, దీన్ని జయించలేడు మరణం. పుట్టినవాడు ప్రతి ఒక్కడు మరణం చూడవలసిందే. కానీ ఆ మరణాన్ని దాటించేవాడు సర్వోన్నతుడైన దేవుడై ఉన్నాడు.
ఉన్నతుడైన హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన మనం రెండో మరణాన్ని చూడకుండా తప్పించడానికే ఆయన మృతుల్లో నుంచి సజీవుడై లేచి ఉన్నాడు ఈరోజు.
హల్లెలూయా.
హల్లెలూయా. యూదులను రక్షించడానికి ఎస్తేరు కంకణం కట్టుకుని మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేసి ఉంది. ఇది, ఇది ఎలా ఉందంటే వారి మీద రాని నిందను వీళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఇక్కడ టార్గెట్ ఒకటే, అక్కడ మొర్దెకైని చంపాలి, యూదులు అనేవాడు అక్కడ ఉండకూడదు అనేది ఒకే ఒక టార్గెట్ అక్కడ. యేసు ప్రభు వారి విషయంలో కూడా సిలువ మీద ఉన్నప్పుడు ఒక దొంగ అంటాడు, అయ్యా నేను దొంగని, మోసగాడిని, ఈ శిక్ష నాకు తగినదే, నీకు తగినది కాదు ప్రభా అంటాడు. నువ్వే తప్పు చేసావని ప్రభా నా ఈ యొక్క శిక్ష నువ్వు అనుభవిస్తున్నావు అంటాడు. అంటే ఈ లోకాన్ని మనం విస్-, అనుభవిస్తున్న శిక్షకి ఏదో ఒక బలహీనత ఉంది కారణం. ఈరోజు అది తొలగిపోతానికి యేసు ప్రభు వారు సిలువ మీద వేలాడి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యం అనుసారంగా మనం చూస్తూ ఉంటుంటే ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను మీకోసము ప్రాణము పెట్టి సజీవుడనై లేచి ఉన్నానంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎస్తేరును చూస్తే తన స్వజనులు కాపాడుకున్నట్టు చూస్తున్నాము. ఇక్కడ ఇక్కడ మనం చూస్తుంటే ఎజ్రా చూస్తుంటే ఆ పాపము చేసిన వారి పక్షాన ఒక రక్తమును, ఒక జీవిని బలించి పాప పరిహార్థమును చూడగలుగుతున్నాము. అయితే మనుషుల యొక్క రక్తము కాదులే, కానీ సర్వోన్నతుడైన దేవుని యొక్క రక్తమే దానికి ఏంటంట పరిహార్థము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఆ యూదులు చేసిన ప్రతి పాపానికి పరిహార్థముగా ఆ రోజు గొర్రెపిల్లను వధించి ఉన్నారు. కానీ ఈరోజు యేసు ప్రభువారు సర్వలోకానికి ఏం చేసి ఉన్నాడు? పాప పరిహార్థ బలి అర్పించి ఉన్నాడు. నువ్వు ఆ పద్దానికి మనం అనకూడదు, ఏమని? నేను పాపిని ప్రభా, పాపిని ప్రభా. ఎందుకని? నీ పాపాన్ని ఆయన మోసేశాడు.
తొలగించు.
అంటే నువ్వు పద్దానికి అది ఉచ్చరించావనుకో, అంటే నువ్వు నేను ఇంక విడుదల రాలేదు, ఇంక లోక రక్షణకు రావాలనే ఉద్దేశంతో ఉన్నట్టు మనం ఆలోచించాలి. రక్షణ పొందిన వాడు ఈ మాటలు మనం పలకూడదు పద్దానికి. ఎందుకంటే ఆ ప్రభు చెప్పిన మాటకు వ్యతిరేకంగా మనం ప్రవర్తించినట్టుగా మనం ఆలోచించాలి దాన్ని. ప్రభు అన్నాడు ఈరోజు, నేను యూదులకు రక్షణ కలిగించినట్లు, మరణాన్ని తప్పించినట్లు ఈనాడు లోకమంతటను రక్షణ కలిగించి ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.